తీర ప్రాంత గ్రామాల ప్రజలు ఎదుర్కొంటున్న సాగునీటి సమస్యను పరిష్కరించేందుకు పారిశ్రామికవేత్త విక్కుర్తి శ్రీనివాసరావు అందించిన సహకారం మరువలేనిదని పలువురు కొనియాడారు. కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గంలోని నాగాయలంక మండలంలో తీర ప్రాంత గ్రామాలకు సాగునీటిని అందించే పెదపాలెం ఛానల్ పూర్తిగా పూడిక పడిపోవడంతో కాల్వ చివరి గ్రామాలైన దీనదయాలపురం, దిండి, పుల్లయ్యగారి దిబ్బ, సొర్లగొంది గ్రామాల పంట పొలాలకు కొన్నేళ్లుగా సాగునీటి ఎద్దడి ఏర్పడింది. దీంతో రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రభుత్వం పూర్తి సామర్థ్యంతో సాగునీటిని విడుదల చేసినప్పటికీ కాల్వ పూడిక కారణంగా సుమారు 5,000 ఎకరాలకు నీరు అందడం లేదని తాము విక్కుర్తి శ్రీనివాసరావుకు సహాయం కోరగా కూడా ఆయన పూడిక తీయడానికి ప్రొక్లైనర్లను సమకూర్చారని గ్రామస్తులు కృతజ్ఞతలు తెలిపారు. పనులు పూర్తి కావడంతో దిండి గ్రామం దగ్గర 4 గ్రామాల రైతులు మహిళలతో కలిసి శ్రీనివాస్ కాల్వకు పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా సొర్లగొంది గ్రామంలో శ్రీనివాసరావును 4 గ్రామాల రైతులు ఘనంగా సత్కరించారు.
నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే గత ఎన్నో సంవత్సరాలుగా ఈ తీర ప్రాంత ప్రజలు వ్యవసాయంలో వెనకబడి ఉన్నారని నాకు తెలుసు. ఈ సొర్లగొందిగా పెద్దలు వచ్చి నా దగ్గరికి వచ్చి గత ఎన్నో సంవత్సరాలుగా మాకు నీళ్ళు అందట్లేదు, ఇన్ టైంలో మేము నాట్లు వేయలేకపోతున్నాం, ఈసారి మీరు నాకు సాయం చేయాలని చెప్పి అందరూ ఊరు పెద్దలందరూ వచ్చి రావటం నన్ను సంప్రదించడం జరిగింది. ఇమీడియట్గా నేను ఒక 4 మిషన్లు పెట్టి మధ్యలో 2-3 సార్లు చూసి ప్రతిదీ ఎలా చేస్తున్నారు ఏంటి అని చూస్తే పెద్దలు కూడా అందరూ వాళ్ళు చాలా సిన్సియర్గా రైతుల పౌలు చక్కగా పని కాలువ పనులు చాలా బ్రహ్మాండంగా చేయించుకున్నారు. దీని ద్వారా ప్రతి 2-3 సంవత్సరాల వరకు కూడా నీటి వ్యవసాయానికి ప్రాబ్లం ఉండదు అనుకుంటున్నాను. ఇంకా మధ్యలో ఉన్నా కూడా ఏదైనా వచ్చినా కూడా నా యొక్క పర్యవేక్షణలో ఈ తీర ప్రాంతాల మీద నాకు ప్రత్యేకమైన అవగాహన ఉంది కాబట్టి వీళ్ళకి ఎప్పుడు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఏ విషయం వచ్చినా కూడా పెద్దలతో సంప్రదించి అన్ని విషయాలకి ఒక పరిష్కారంగా ఒక మార్గంగా నేను ఉంటానని చెప్పి ఈ ఊరు పెద్దల తరఫున అందరి సమక్షంలో నేను చెప్తున్నాను.
నారాయణ గారి పేరు. మన పంట కాలువ గురించి చెబుతున్నాను. పెదపాలెం ఛానల్ నుంచి మాకు పెదగోళ్ళపాలెం వరకు నీళ్లు ఉంటాయండి 4 సంవత్సరాల నుంచి. ఈ 4 సంవత్సరాలు మా కింద వాళ్ళు వచ్చిన వాళ్ళ ఇవాళ మేము తోడుకుంటే రేపు వాళ్ళు అట్టా వంతులే కానీ ఒక పోయిన సంవత్సరం అయితే ఒక 40 రోజులు అటు కాలువే లేదు, లేకపోయినా అట్టాగేదో పండింది. సరే మన వాళ్ళు అన్నట్టుగా అంత క్రితం చేశారు కానీ పని అవ్వలేదు. ఈ సంవత్సరం శుభ్రంగా పైనుంచి కింద వరకు వచ్చేసారు నీళ్ళు అందరికీ. వాళ్ళకి ఇంజిన్ వేయకుండా ఎక్కుతున్నాయి. ఇదివరకు అయితే కాలువ వచ్చిన తెల్లారి ఇంజిన్ వేయాల్సి వచ్చేది. ఇప్పుడు మళ్ళు చాలా వరకు మెరకలు వాళ్ళందరూ పోసేసుకున్నారు. ఇప్పుడు పొలాలకి కూడా వెళ్తున్నాయి. ఇప్పుడే నేను మడి తొక్కించి వచ్చాను, బాగానే ఉంది సార్ గారి దయ వల్ల.
శ్రీనివాసరావు నా పేరు విశ్వనాథపల్లి దుర్గారావు అండి.
శ్రీనివాసరావు గారు.
మాది 6 కిలోమీటర్ల కాలువ అండి, పంట కాలువ. ఇది 4 గ్రామాలు చెందిన కాలువ.
ఈ కాలువ గత 4 సంవత్సరాల క్రితం తవ్వారు. గవర్నమెంట్ వాళ్ళు స్వల్ప రిపేర్ చేశారు. అప్పటి నుంచి తవ్వలేదు. పోయిన సంవత్సరం బాగా ఇబ్బంది పడ్డాం నీటి కోసం. ఈ సంవత్సరం మన సార్ శ్రీనివాసరావు గారి దగ్గరికి వెళ్ళి మా పరిస్థితి ఎట్టా ఉందండి అని అడిగితే ఆయన 1,00,000 రూపాయలు ఇస్తాం తవ్వుకోండి అన్నారు సార్. ఇక అప్పుడు మేము తవ్వుకున్నాం.
ఇప్పుడు బాగానే వస్తుంది.
గ్రామాలకి ఉపయోగపడిందండి అది. 4 గ్రామాలకి అందరి పొలాలకి నీళ్ళు ఎక్కుతున్నాయి. ఇబ్బంది లేకుండా ఉంది ఇప్పుడు.